హైదరాబాద్ నగరంలో చెరువుల ఆక్రమణ నిత్య కృతంగా మారిందనే ఆరోపణలున్నాయి రాష్ట వ్యాప్తంగా ఇతర నగరాలతో పోల్చి చూస్తే హైదరాబాద్ లో ఈ సమస్య తీవ్రత ఎక్కువనే చెబుతున్నారు నగరం శరవేగంగా అభివృద్ది చెందుతుండడం భూమి విలువ వందల రెట్లు పెరిగిపోవడంతో ఆక్రమణలు అక్రమాలకు అడ్డు అదుపు లేకుండా పోతోంది ఇదే నగరానికి ప్రధాన సమస్యగా మారింది వర్షం పడితేనే నీరు లేకపోతే గుండె చెరువు అన్నట్లుగా తయారైంది హైదరాబాద్ పరిస్థితి ఇక్కడ పడే ప్రతి నీటి చుక్కను కాపాడి ప్రజల అవసరాలను తీర్చడానికి వందలాది చెరువులు తవ్వగా అవేవి ఇప్పుడు కనిపించకపోవడం మారింది నగరంలో అనేక చెరువులు ఇప్పటికీ ఆక్రమణలకు గురై కనుమరుగయ్యాయి ఇక ఉన్న చెరువులు మురుగు పారిశ్రామిక వ్యర్థాల నుండి అధ్వానంగా తయారయ్యాయి ఇక వీటికి తోడు కబ్జా రాయుల కన్ను హైదరాబాద్ చెరువులపై పడింది సిటీలో ఇప్పటికే పలు చెరువులను ఆక్రమించిన రియల్ ఎస్టేట్ వ్యాపారులు వాటిని అప్పనంగా అమ్ముకున్నారు అయితే దీనికి అధికార రాజకీయ నాయకుల అండదండలు ఉండటంతో వీరికి అడ్డు అదుపు లేకుండా పోయింది గతంలో మంచినీటి వనర్లుగా నగర ప్రజల దాహార్తి తీర్చిన ఈ చెరువులు పాలకుల నిర్లక్ష్యంతో ఉన్నాయి చెరువులపై కన్నేసిన కొందరు వాటిని రాత్రిలో మట్టితో పూడుస్తూ దర్జాగా ఆక్రమిస్తున్నారు క్షేత్రస్థాయిలో అధికారులు చూసి చూడనట్లుగా వ్యవహరిస్తుండటంతో చాలా చెరువులు ఉనికిని కోల్పోయే ప్రమాదంలో పడ్డాయి చెరువుల ఆక్రమణలపై ప్రభుత్వానికి ఫిర్యాదులు అందుతుండటంతో దిద్దుబాటు చర్యలకు సిద్దమైంది రాబోయే రోజుల్లో గజం స్థలం కూడా కబ్జాకు గురి కాకుండా ఉండేందుకు సీసీ కెమెరాలతో పాటు లేక్ ప్రొటెక్షన్ ఫోర్స్ను ఏర్పాటు చేశారు ఒక్కో చెరువు దగ్గర ఒక్కో సెక్యూరిటీ గార్డు ను నియమించారు అయితే వీరు ట్వంటీ ఫోర్ బై సెవెన్ షిఫ్ట్ల వారిగా చెరువులు కబ్జాలకు గురి కాకుండా కాపల కాస్తుంటారు ఏదైనా సమస్య ఉంటే వెంటనే లేక్ ప్రొటెక్షన్ ఫోర్స్ గ్రూప్ లో సమాచారాన్ని అందిస్తారని ఆ సెక్యూరిటీ గార్డ్ అలానే చెరువుల్లో ఎలాంటి డంపింగ్ లాంటివి వేయకుండా చూస్తామని వేసిన వారిని గుర్తించి వెంటనే స్థానిక పోలీస్ స్టేషన్లో కేసులు నమోదు చేయడం కబ్జాలకు పాల్పడే వారి పట్ల కఠిన చర్యలు ప్రభుత్వం చేపడుతుందని సెక్యూరిటీ సేర్లింగంపల్లి మండల పరిధిలోని గోపాన్పల్లి ఈద్గొనికుంట చెరువులో మట్టిని డంప్ చేస్తూ చెరువుని పూర్తి చేస్తున్న ఫిర్యాదులలో ఈంట ప్రాంతంలో ఆక్రమణలకు అడ్డుకట్ట అధికారులు అవసరమైన చర్యలు చేపట్టారు జీహెచ్ఎంసీ ఇరిగేషన్ శాఖల ఆధ్వర్యంలో ఈద్గోనిగుంట చెరువు ప్రాంతంలో లేక్ ప్రొటెక్షన్ ఫోర్స్ ను గత సంవత్సరం ఏర్పాటు చేశారు మూడు షిఫ్టుల్లో ఇద్దరు చెప్పున సిబ్బంది ఆ ప్రాంతంలో కాపలాగా ఉంటున్నారని చెరువులో మట్టి డంపింగ్ కు పాల్పడకుండా సిబ్బంది విధులు నిర్వహిస్తున్నామని సెక్యూరిటీ గార్డులు చెబుతున్నారు ఇటీవల చెరువుల పరిరక్షణలో ఎఫ్టీఎల్ పరిధిలో ఉన్న అక్రమ నిర్మాణాలు బఫర్ జోన్ లో ఉన్న అక్రమ నిర్మాణాలు హైడ్రా కూల్చివేయడం ప్రారంభించింది ఒకప్పుడు నగర సాగు త్రాగునీటి అవసరాలను తీర్చిన జీవనదులు అవి అలాంటి ఘనకీర్తి కలిగిన ఆ నీటి వనరుల ఉనికి ఇప్పుడు ప్రమాదంలో పడింది కబ్జా రాయిల్లో వాటిని దర్జాగా పూర్చేయడం ఆలస్యం బహుళ అంతస్తుల నిర్మాణాలు వెలుస్తున్నాయి ఇప్పటికీ అనేక చెరువులు చరిత్రలో కలిసిపోగా ఉన్న చెరువులను కాపాడేందుకు గత ప్రభుత్వం లేక్ ప్రొటెక్షన్ ఫోర్స్ ను ఏర్పాటు చేసింది కబ్జా కూరలో చిక్కుకోకుండా ప్రతి చెరువు వద్ద సీసీ కెమెరాలతో పాటు సెక్యూరిటీ గార్డులను ఏర్పాటు చేస్తుంది మరోవైపు తెలంగాణ ప్రభుత్వం హైడ్రాను ఏర్పాటు చేసి చెరువుల పరిరక్షణ కోసం చర్యలు చేపట్టింది నగరంలో చెరువుల కబ్జాలు ఇప్పటికే చర్చనీయాంశంగా మారాయి రాత్రికి రాత్రే చెరువులో మట్టి పోసి కనుమరుగు చేస్తున్నారు సో అలాంటి వారి నుండి చెరువులను రక్షించడానికి గత ప్రభుత్వం అయితే లేక్ ప్రొటెక్షన్ ఫోర్స్ అయితే ప్రవేశపెట్టింది ఆ వారు ఇక్కడ ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ నుండి చెరువుని ఆ ఎలాంటి కబ్జాదారుల కబ్జాలకి గురి కాకుండా అయితే వాళ్ళు ప్రొటెక్ట్ చేస్తూ ఉంటారు ఇప్పుడు వారిని అడిగి తెలుసుకుందాం ఇక్కడ వారి ఏంటో అంకుల్ చెప్పండి అసలు ఇక్కడ మీరు ఏం చేస్తూ ఉంటారు మేము ఇక్కడ డ్యూటీలు మూడు మూడు డ్యూటీలు ఉంటాయి మాకు ఆరు ఆరు మంది ఐదు మంది ఉంటాం మేము ఇక్కడ ఎవరు కానీ మట్టి కానీ చెత్త కానీ పోయకుండా కబ్ కబ్జా పెట్టకుండా నాది జాగానే వచ్చిన వాళ్ళను బోడీ గిట్ల ఏమైనా పెడితే ఫోటో తీసి డిఆర్ఎఫ్కు పెట్టేస్తాం మేము పెట్టేసి ఆ సాలర్ వచ్చి అది మాట్లాడి చేసి గేఎమ్స్లో పిలిపించి మాట్లాడి వాళ్ళ కాగిలు కానీ ఏమైనా ఉన్నా చూసి వాళ్ళతో మాట్లాడి ఇది చేస్తారు వాళ్ళు అంటే ఇక్కడ పొద్దు నుంచి సాయంత్రం వరకు ఇక్కడ ఎంత మంది మీరు సెక్యూరిటీ గార్డులు ఇక్కడికి వచ్చి డ్యూటీ చేస్తూ ఉంటారు ఐదు మంది మేడం ఐదు మంది అంటే పొద్దున ఇద్దరు మధ్యాహ్నం ఇద్దరు నైట్ ఇద్దరు ఇప్పటి ఇప్పటివరకు అయితే ఎవరైనా వచ్చి ఇక్కడ చెరువులు కబ్జా చేయడం లాంటివి ఏమైనా చేయడం జరిగిందా జరిగినాయి మేడం జరిగినాయి అక్కడ లాస్ట్ లో గుల కొట్టారు ఇట్లా మేము మా జిఎంసీ వాళ్ళు వచ్చి గుల్ల కొట్టేశారు చివరిలో మొత్తం ఫినిషింగ్ చేశారు పెన్షన్ చేస్తే అదే రోజు మేము ఇక్కడికి వచ్చాము స్టార్టింగ్ రోజు సంవత్సరం కింద అప్పుడే మేము వచ్చి మొత్తము పిలిపించి గూలో కొట్టిపించాము అది మొత్తం జిఎంసీతో అది ఏ మేడం ఇట్లా వాళ్ళందరూ వచ్చి కార్పొరేటర్ వాళ్ళ వీళ్ళు వచ్చి జాగ మాదే అని చెప్పితే కాగితాలు తీసుకురమంటే కాగితాలు తీసుకురాలే వాళ్ళు కోర్టుకు వెళ్తామంటే పోలీసు వాళ్ళు పోలీసు వాళ్ళను వాళ్ళ వీళ్ళని తీసుకొచ్చినా కానీ వాళ్ళు ఒప్పుకోలేదు అది అయినా సరే మేము గూలో కొడిపించేసినాము అక్కడ నుంచి నుంచి ఇప్పుడు ఈ మట్టి తీసినప్పటి మా దగ్గరికి మేడం మొత్తానికి హైడ్రా అయితే దూకుడు చూపిస్తుంది అనే చెప్పాలి అక్రమ కట్టడాలను ఉంది సో ఇప్పటికైనా చెరువులను పరిరక్షించడానికి ప్రభుత్వం అయితే చెరువులకి కచ్చితమైన సరిహద్దులను గుర్తించి వాటిని పరిరక్షించాల్సిన బాధ్యత ఎంతైనా ఉంది సదీస్తూ ప్రియాంక హెచ్ఎం